ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ప్రస్తుతం పెరిగిపోతున్న ధరల కారణంగా అయితే కనుక కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ రోజు నుండి అతి తక్కువ ధరకే ఇవైతే పంపిణీ చేస్తున్నారు. మీరు ఎక్కడ తీసుకోవాలి ఏంటి అనే వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే కనుక అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే కనుక మరింత మందికి సమాచారం చేరుతుంది. దయచేసి ఒక లైక్ చేయండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. దేశ ప్రజలకు బియ్యం ధరలు దడ పుట్టిస్తున్నాయి. ఈ కష్టకాలంలో పేద, దిగువ, మధ్యతరగతి ప్రజలకు అండగా నిలిచేందుకు కేంద్ర సర్కార్ భారత్ రైస్ అయితే తీసుకొస్తుంది. మంగళవారం అంటే ఫిబ్రవరి 6 సాయంత్రం 4 గంటలకు భారత్ రైస్ విక్రయాలకు శ్రీకారం చుట్టనున్నారు. కేజీ భారత్ రైస్ రేటు కేవలం 29 రూపాయలకి అయితే ఇవ్వడం జరుగుతుంది. చౌక ధరకే లభించే ఈ నాణ్యమైన బియ్యం సేల్స్ను కేంద్ర ఆహార శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఢిల్లీలోని కర్తవ్యపథ్ వేదికగా ప్రారంభించనున్నారు. భారత ఆహార సంస్థ FCI నుంచి సేకరించిన 5 లక్షల టన్నుల బియ్యాన్ని భారత జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ సమాఖ్య, అలాగే భారత జాతీయ సహకార వినియోగదారుల సమాఖ్య, కేంద్ర భాండార్ విక్రయ కేంద్రాల ద్వారా తొలి విడతలో విక్రయించనున్నారు. భారత్ రైస్ను 5 కిలోలు, 10 కిలోల బ్యాగుల్లో అందుబాటులో ఉంచుతారు. ఇప్పటికే భారత్ గోధుమ పిండి, పప్పు ధాన్యాలను భారత్ ఆటా, భారత్ దాల్ పేరిట కిలో 27.5 అలాగే 60 రూపాయల చొప్పున కేంద్ర సర్కార్ అయితే విక్రయిస్తుంది. ప్రజల నుంచి కూడా వీటికి మంచి స్పందన అయితే వస్తుంది. భారత్ రైస్ కూడా అదే తరహాలో ఆదరణ లభిస్తుందని అంచనా వేస్తున్నారు. భారత్ రైస్ను మొబైల్ వ్యాన్స్ ద్వారా కూడా కొనవచ్చు. 3 కేంద్ర కోఆపరేటివ్ ఏజెన్సీలకు కూడా నేరుగా వెళ్ళి కొనవచ్చు. త్వరలోనే ఈ కామర్స్ ప్లాట్ఫామ్ అంటే ఆన్లైన్లో బుక్ చేసుకునే టైప్లో సహా ఇతర రీటైల్ చైన్లో కూడా అందుబాటులోకి తీసుకొస్తామని చెప్తున్నారు. ఇక దేశంలో బియ్యం ధరల నియంత్రణకు కేంద్రం చర్యలు చేపడుతోంది. రోజువారీ స్టాకు అలాగే వివరాలను ట్రేడర్లు, wholesalers, retail, big chain retails అలాగే ప్రాసెసర్స్, మిల్లర్స్ వెల్లడించాలని ఇప్పటికే కోరాము. అలాగే బియ్యం ఎగుమతులపై ఆంక్షలు ఎత్తివేస్తుంటారు అంటూ వస్తున్న వార్తలను కూడా ఆయన కొట్టిపారేశారు. బియ్యం ధరలు అదుపులోకి వచ్చేంత వరకు కూడా ఎగుమతులపై నిషేధం కొనసాగుతుందని స్పష్టం చేశారు. నిజానికి ఈ యొక్క భారత్ రైస్ అయితే ఇస్తున్నారు, కానీ ఇప్పటివరకు భారత్ దాల్ లేదా భారత్ ఆట ఇలా విక్రయించేది చాలా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ చూసుకున్నట్లయితే కొంచెం తక్కువ మందికి తెలుసు. చాలా తక్కువ శాతం ఎవరో గారు కొనుక్కోలేదు. ఇప్పుడు భారత్ రైస్ ద్వారా ఈ యొక్క ఈ కొనుగోలు కేంద్రాలు అయితే కనుక మరింతగా ముందుకొచ్చే అవకాశం ఉంది. దీని ద్వారా అయితే కనుక ఇక్కడ ఆట అలాగే ఈ దాల్ అని కందిపప్పు కూడా కొనుక్కునే అవకాశం, తక్కువ ధర కొనుక్కునే అవకాశం అయితే వచ్చేటట్టుగా అయితే కనిపిస్తుంది.